జై శ్రీమన్నారాయణ. కిష్కింధాకాండలో హనుమా, మా నాన్న దుందుభితో ఆ బిలములోనికి వెళ్లే ముందు ఈ సుగ్రీవుడికి ఏం చెప్పాడు? సుగ్రీవ, నువ్వు ఇక్కడే బిలద్వారము దగ్గరే ఉండి ఒకవేళ శత్రువు నా నుండి తప్పించుకొని ఇటువైపు వస్తే నువ్వు వాడిని ఎదుర్కో అని చెప్పి మా నాన్న వాలి బిలములోనికి వెడితే సుగ్రీవుడేం చేశాడు? ఆ బిల ద్వారాన్నంతటిని కూడా రాతితో మూసేశాడు. ఆ సుగ్రీవుడు ఎట్లా ధర్మాత్ముడవుతాడు హనుమా అంటూ అంగదుడు హనుమతో మాట్లాడుతూ ఉన్నాడు. అంగదుడు హనుమతో ఈ రకంగా అంటూ ఉన్నాడు, హనుమా, నువ్వు చెప్పినట్టు సుగ్రీవుడు ధర్మాత్ముడు కాడయ్యా. ఎందుకంటే రాముడు అగ్నిసాక్షిగా సత్యాత్ పాణిగృహీతశ్చ కృతకర్మ మహాయశాః, సత్యమునే సాక్షిగా తీసుకొని శ్రీరామచంద్రుడు అగ్నిసాక్షిగా సుగ్రీవుడి చెయ్యి పట్టుకొని స్నేహం చేస్తే చేసి సుగ్రీవుడికి కావలసినటువంటి ఉపకారాన్ని వాలిని వధించి అంత గొప్ప ఉపకారము చేస్తే అంత గొప్పవాడైనటువంటి శ్రీరామచంద్రుడిని సుగ్రీవుడు ఏం చేశాడు? విస్మృతో మరిచిపోయాడు. అట్లాంటి కృతఘ్నుడు సుగ్రీవుడు ఇక ఆయనకు ఎవ్వరు ఉపకారం చేస్తే మాత్రం ఆయన గుర్తిస్తాడా? హనుమా, సుగ్రీవుడు అధర్మానికి భయపడి కాదు ఇప్పుడు రాముడి కోసం వానరులందరినీ సీతాన్వేషణకు పంపించింది. ఎందుకో తెలుసా? లక్ష్మణస్య భయాద్యేన, లక్ష్మణునికి భయపడి ఇదంతా చేస్తున్నాడు. ఇట్లాంటి సుగ్రీవుడు ధర్మాత్ముడెట్లా అవుతాడయ్యా? ఓ హనుమా, సుగ్రీవుడు పాపి, కృతఘ్నుడు, చపలచిత్తుడు, మందమతి. అట్లాంటి వాడిని బుద్ధిమంతుడు ఎవడైనా సరే ఎట్లా విశ్వసిస్తారయ్యా? ఓ హనుమా, నువ్వన్నట్టు సుగ్రీవుడు నన్ను పట్టాభిషిక్తుణ్ణి చేయడు. నన్ను ఎప్పటికైనా శత్రువు కొడుకుగానే చూస్తాడు. నాలో ఉన్న సద్గుణాలను ఆ సుగ్రీవుడు గుర్తించడు. అయితే గుణాలు ఉన్నా లేకున్నా తన కొడుకుని అయి ఉంటే కనుక నువ్వన్నట్టు రాజ్యే పుత్ర ప్రతిష్టాప్య సగుణో నిర్గుణోపి వా, నువ్వన్నట్టు పట్టాభిషేకం చేసేవాడు. నేను కనుక ఆయన కొడుకునయ్యి ఉంటే.
ఓ హనుమా, శత్రువు కొడుకును కనుక నన్ను ఆ సుగ్రీవుడిక బ్రతకనీయడు. ఇప్పుడు నేను సుగ్రీవునితో విరోధించి ఈ బిలములోనే ఉండాలి అనేటటువంటి నేను చేసిన ఆలోచన అందరికీ తెలిసిపోయింది. సుగ్రీవుడికి కూడా తెలుస్తుంది. ఇక నేను అపరాధిని అన్నట్టే కదా హనుమా. మరి ఇట్లాంటి స్థితిలో ఇక కిష్కింధకు వచ్చి నేను ఎట్లా బ్రతకగలననుకుంటున్నావు? ఓ హనుమా, సుగ్రీవుడు ఎవ్వరికీ తెలియకుండా అపకారము చేసేటటువంటి వాడు, మహాక్రూరుడు, దయలేనివాడు. అతడు రహస్యంగా నన్ను దండిస్తాడు, ఖచ్చితంగా దండిస్తాడు. అట్లాంటి బాధల కన్నా, ఆ రకంగా నా జీవితాన్ని నాశనం చేసుకోవటం కన్నా ఇక నాకు శ్రేయ ప్రాయోపవేశనం, ప్రాయోపవేశమే, మరణమే మేలు, ఆత్మహత్యే మేలు. అందుకని ఇక నన్ను వదిలేయండి. ఓ వానరులారా, మీరందరూ కిష్కింధకు మీ ఇండ్లల్లోకి వెళ్ళిపోండి. రామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.